అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థపై ప్రజలకి అంత సానుకూలమైన పరిస్థితి లేదని చెప్పాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంటు కొద్దిగా అలసత్వత, మరీ ముఖ్యంగా నిర్లక్ష్యం, మరీ ముఖ్యంగా చట్టం పరమైన తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవటంలో అలసత్వం వహిస్తూ ఉన్నారు పోలీస్ శాఖ వారు. అందుకు ఉదాహరణగా ఇటీవల deputy chief minister Pawan Kalyan గారు మన్యం ప్రాంతాల్లో పర్యటించేటప్పుడు ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్గా సూర్యప్రకాష్ అనే విజయనగరం జిల్లా వ్యక్తి హల్చల్ చేస్తూ ఉంటే మరి పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది అనేది ప్రజలకు అర్థం కావట్లే. ఇంత నిర్లక్ష్యంగా పోలీసు వ్యవస్థ ఉందంటే మరి ఎవరిది బాధ్యత? ఎట్లాగైనా సరే ఈ గత గడిచిన ఐదేళ్ళు పోలీసు వ్యవస్థ కొద్దిగా నిర్లిప్తతగా ఉంది. ఎందుకంటే నిజాయితీగా చట్ట ప్రకారం తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోగా రాజకీయ నాయకులు, వైసీపీ నాయకులు చెప్పిన వాటి మీదే ఫోకస్ పెడతాం వల్ల పోలీస్ డిపార్ట్మెంటు వాని దాని యొక్క ఆ స్థిరత్వాన్ని కోల్పోయింది. ఎందుకంటే ప్రభుత్వం పెద్దలు చెప్పిన పనులు చేయటం తప్పితే రెండో పని లేకుండా పోయింది. అది నిజాయితీగా చట్ట ప్రకారంగా చేయాల్సిన పనుల్ని పక్కన పెట్టేసేసి ప్రభుత్వ పెద్దలు ఏదైతే చెప్పారో వాటి మీదే దృష్టి పెట్టారు తప్పితే ఈ ప్రజా సమస్యలు ప్రజాస్వామ్యబద్ధంగా చేయాల్సిన పనులని పట్టించుకోవటం మానేశారు. ఎవరైనా ఒత్తిడి పెడితేనే ఆ పని చేస్తున్నారు, లేకపోతే డే టు డే యాక్టివిటీస్లో వాళ్ళు నిర్లిప్తత వహిస్తూ ఉన్నారు. దీనికి ఉదాహరణే నిన్న deputy chief minister Pawan Kalyan గారి పర్యటనలో ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ హల్చల్ చేశారంట. ఒక ఒక వ్యక్తి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ప్రోగ్రాంలో నకిలీ ఐపీఎస్ ఆఫీసర్గా హల్చల్ చేస్తూ ఉంటే మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అసలు ప్రజల ప్రాణాలకి ఈ పోలీసు శాఖ వారు రక్షణ కల్పిస్తారనే ఒక భ భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు కొన్ని సందర్భాల్లో. ఇలాంటి పరిస్థితి పోలీస్ శాఖలో ఉందనేది ముఖ్యమంత్రి గారు, పవన్ deputy cm pawan kalyan గారు కూడా, హోమ్ మినిస్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి, పరుగులు తీయాలి హోం హోంశాఖ. అలాంటి పరిస్థితి రాష్ట్రంలో లేదనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో చేసిన అనేక వ్యక్తిగత క్యారెక్టర్ హననం చేయటాన్ని ఇవాళ కూడా కేసులు పెట్టినా కానీ పోలీస్ శాఖ పట్టించుకోవాలి. ఎందుకో నోటీసులు ఇస్తున్నారు, ఆపేస్తున్నారు. మరి ప్రభుత్వం విధానమే ఆ విధంగా ఉందా, లేదా పోలీస్ శాఖ నిర్లిప్తంగా ఉందా అనేది ముఖ్యంగా ప్రజలకి అర్థం కావట్లా, టీడీపీ janasena కార్యకర్తలు కూడా అర్థం కావట్లా. ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం ఉందంటే ప్రభుత్వం పెద్దలు చెప్పాలి, మేము పట్టించుకోము, మమ్మల్ని ఎన్ని తిట్టినా కానీ, మా నాయకులను ఎన్ని తిట్టినా కానీ, మా మా లీడర్లను ఎన్ని తిట్టినా కానీ మేము పట్టించుకోము, మా వ్యక్తుల యొక్క మా ఫ్యామిలీస్ క్యారెక్టర్ని అసోసియేషన్ చేసినా మేమేం పట్టించుకోము అని అంటే ఒకసారి వదిలిపోతుంది, ఇది అక్కడితో ఆ విషయం తెగిపోతుంది. కార్యకర్తలందరూ రోజులు కేసులు పెడతాం, వాడు ఇలా అన్నాడు, వాడు ఇలా నకిలీ పోస్ట్ పెట్టాడు, ఇది పెట్టాడని వాళ్ళ మీద అరెస్ట్ లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా ప్రభుత్వంలోని పెద్దలు ఆలోచన విధానం వేరే రకంగా ఉంది. ఎందుకంటే మనం ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేస్తే రేపు వాళ్ళ అధికారంలోకి వచ్చి మన అరెస్ట్ చేస్తారు, ఎందుకు లేని రాజీ ధోరణి ప్రదర్శిస్తుంది ఈ ప్రభుత్వం అనేది కొంతమంది కార్యకర్తలు వ్యాఖ్యానిస్తూ ఉండటం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని మనవి చేస్తూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.